కూడా లేకుండే. అట్లాంటిది ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నా, పని చేసుకుంటున్నా, మంచి ఆరోగ్యం.
ఏమేమి ఉన్నది చెప్పు, ఎందుకు వచ్చినావు?
నేనా సార్, కడుపులో గడ్డ ఉందని ఆపరేషన్ కావాలన్నారు గజ్వేల్ల. అట్లా అంటే నేను ఇక్కడికి వచ్చి మా అమ్మ చెప్పింది, ఇక్కడ మీనమామ ఉంటాడు, ఇక్కడ హాస్పిటల్ చేయించుకుంటే తక్కువ అవుతుంది సార్ స్వరూప అంటే వచ్చినాక ఇక కొంచెం కొంచెం మంచిగా నయమైంది సార్. ఇప్పుడైతే దేవుని దయ వల్ల నేనైతే మంచిగా ఉన్నా సార్. అదే సంతోషం. 10,000 ఇది గడ్డ కూడా తగ్గింది అన్నారు. స్కానింగ్ తీపించుకున్నా,
ఎన్నిసార్లు తీయించుకున్నావు అట్లా?
2 సార్లు తీపించుకున్నా. పోయిన నెలనే తగ్గింది అన్నారు, మళ్ళీ ఈ నెల తీయించుకున్నా, మొత్తం తగ్గిందమ్మా ఏం లేదా అని చెప్పారు. అదే 10,000 దేనికి దండం. ఇది సంతోషం సార్.
సరే అమ్మా.
మీకు అయితే నాకు అయితే మంచిగా అనిపించింది. అన్నం తిందామన్నా కానీ వాంతికి వచ్చింది. అసలు నా పరిస్థితి అయితే మరీ ఇది ఉండే. అన్నం తినాలంటే వాంతికి అయితే ఇట్లా మేడం వచ్చి ఏమైంది అంటే నేను అసలు ఉండాలనిపిస్తలేదు సార్ మేడం, ఇట్లా అవుతుంది అని అంటే అట్లా ఏం బాధపడకు అని అన్నది. మంచిగా సంతోషంగా అన్నం తింటున్నా, నిద్ర లేకుండా నిద్ర ఉంది. నేను గడ్డనైతే తక్కువైంది sir, అదైతే సంతోషం.
Very good, very good. Okay అమ్మా.
అదే 10,000.